అదండి మీరు ఇస్తే మనకేంటే నాకు ఏమి దాన్ని చూసి మనం న్యూస్ కాస్త బాగుంటుంది మనం ఏది లేదు ఇప్పుడు మన వచ్చాము వచ్చామో ఫోటో ఉంది అక్కడ సార్ బాగుంటుంది మేడమ్ ఇట్లా మనం చూసి మనం ఏదైనా చూస్తేనే చేయగలుగుతాం కదా మనం లేనట్టు మనం రాయగలుగుతుంది మనకు స్టేటస్ ఏదైతే వచ్చిందో మళ్ళీ వాళ్ళకి ఎట్లా ఫ్రీగా ఇబ్బంది జరుగుతుంది ఒక

మోహంతో ఏదైనా మాట్లాడతాం ఎట్లయినా మాట్లాడతాం మా వాళ్ళు మేడం మా వాళ్ళు ఎదుటి అంటే మా వాళ్ళు అంటే ఎదుటి వాళ్ళు కూడా అంటే అదే విధంగా స్టేటస్ పెట్టి పోస్ట్ చేస్తా ఉంటే ఆయన పెట్టినాడు అదే చెప్పారు మాకు కూడా ఆమె ఇబ్బంది పడతాంది అనేసి ఈ విధంగా ఇబ్బంది పడుతుంది దీనికి మన పవన్ కళ్యాణ్ గారు ఒక తీసుకొని ఇటువంటి వాళ్ళకు ఏం చేయాలో చేయండి మన నియోజకవర్గంలో ఉండే వాళ్ళు అదే మేడం నియోజకవర్గంలో ప్రజలు ఓట్లేసి గెలిపించారు ఇటువంటి పనులు చేస్తే ఒక ఆడబిడ్డ ఒక పంచాయతీ చిన్న చేసుకుని ఒక విడుదల చేసిన తప్పుడుగా ఇది ఎంత దూరం దాచిస్తుంది అది అమ్మాయి ఎక్కడో బయట నుంచి వచ్చిన అమ్మాయి అదే లోకల్లో చేయగలుగుతారా మళ్ళా అదే దాని మీద ఈ విధంగా ఇంత కొన్ని లక్షల కోట్లు డబ్బులు తినేస్తానని చెప్పేసి వాళ్ళ మిమ్మల్ని నింద వేయడమే ఎన్ని తప్పు కదా ఎన్ని తప్పు కదా అదే నేను అడుగుతున్నాను నేను

చాలా వరకు న్యాయం జరిగింది నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను మీకు ఇదేంటి ఏఐ ఫోటోస్ కాదు ఏఐ ఫొటోస్ ఏం లేదు కాకపోతే ఫుడ్స్ అయితే ఉన్నాయి ఆ రోజు గట్ట తక్కువ నవీణ రాకుండా ఉంటే మనకు ఆ రోజు మాట్లాడుకునే వాళ్ళు నువ్వు నా ఫోటో పంపిస్తున్నావు టక్కన నవీన్ వచ్చి వద్దిలేనా మనం నేను అందువల్ల మళ్ళీ మీరే మీరు నాకు ఫోన్ చేసినంత వరకు నేను ఎవరికి మేడం మేడం చెడుకి ఎంత దూరం వెళ్తుంది మంచి నా వరకు మేడం నేను ఎవరికి బయట ఎవరికి అన్యాయం చేయను తప్పని తెలిస్తే ఎంత మందికి అని మీరు హెల్ప్ చేస్తాం మీ గురించి మంచిదని పెట్టాను తప్ప చక్కగా ఏం

పేరు చెప్పు చూపిస్తాను నాయకుడిని చూస్తాం మన పేరు డిప్రెషన్ అండి కొడుకున్నాడు వాళ్ళు నిన్న వచ్చారు లీవ్ మీరు కెలేసి నిన్న వచ్చారు నేను నా పరికి నా డిప్రెషన్ ని ఒక ఏం చేసుకుంటాను మా నాన్న ఇలా రాజమౌళి ఫోటో బాబు అంతా చూపించడానికి నువ్వు చెప్పినంత వరకు నువ్వు వేసుకోవాలంటే నాకెందుకు ఆపదేమిట ఫ్యూచర్ లో సేఫ్టీ కోసం నువ్వు ఏ రోజైతే అన్నా ఎందుకు లేదు మేడం అన్న తీసేయాలంటే మీ ముందరే తీసుకొచ్చి ఆఫీస్ లో డిలే ఎక్కడ డిలే చేయమంటే అక్కడే చేయాలి అక్కడ నువ్వు ఎక్కడికైనా ఫార్వర్డ్ చేసినా కానీ నువ్వు చూసుకున్నా అసలు నీకు ఇచ్చేస్తా

కానీ సరేలే నా ఇష్టం ఇప్పుడే నవీన్ వచ్చింది అప్పుడే నవీన్ వచ్చేసరికి వదిలే నాకు వెళ్ళినప్పుడు మీరు చిల్లలేదు కాబట్టి నేను సరే కానీ ఇది చిలికి చిలికి మొన్న మొన్న ఎప్పుడైతే బైట్ వచ్చిందో అప్పుడు నేనే ఏంది నిన్న నువ్వు పెట్టిన స్టేటస్ కానీ కొద్దిగా నాకు కాడా కొద్దిగా నేను ఎమోషన్ న్యూస్ పెట్టాల్సిన అవును మొత్తానికి వదిలేయడం అవడక దాని నుంచి మనం వచ్చేస్తాం ఒక కానీ ఇది ఎదిలేదు ఇది ఆ రకం కాదు అని చెప్పేసి గుచ్చుంటే పడుతున్నాను అని చెప్పేసి ఇంకా గుచ్చుకోరు ఇంకా నేను చూపిస్తాను అన్న మీరు ఏ రోజు అన్న వదిలేదంటే ఈరోజు ఈవినింగ్ మీకు మనకి నాకు మేడం ఏంటంటే నేను నేను ఇవన్నీ నేను చేయగలిగిన చేసిన అది చేసిన దానికి వాళ్ళు ఏంటంటే కొద్దిగా తీసుకెళ్లి సముద్రంలో